శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి గుడిలోని అన్నదానం నేటికి 23 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అన్నం అంటే పరబ్రహ్మ. ఈ అన్నదానం పెట్టిన వాడికి ప్రతి ఒక్కరు కూడా ఈ భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూస్తాడు. ఇలాంటి కార్యక్రమం చేపట్టాలంటే ఎంతో కృషి, పట్టుదల, ఎంతో విధంగా ఉండాలి. అలాంటి కార్యక్రమం కూడా చేపట్టారు శ్రీ శ్రీ ఆలబుల్రాజు స్వామి. శరణమయ్యప్ప, హరి హరి సుఖని శరణమయ్యప్ప, ఆపద బాంధవుని శరణమయ్యప్ప, అనాథ రక్షకుని శరణమయ్యప్ప. స్వామివారికి నైవేద్యం పట్టుకెళ్తున్నారు మేళ మేళమ్మతోని. ఆ స్వామివారికి సమర్పించి మళ్ళీ ఆ ప్రసాదం తిరిగి తీసుకొస్తారు. తీసుకొచ్చి అన్ని ఓట్లన్నీ కూడా కలుపుతారు ఈ ప్రసాదాన్ని. ఇప్పుడు నేటికి బూల్రాజు గారు 23 సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రతి సోమవారం, ఎన్ని సోమవారాలు అయితే అన్ని సోమవారాలు కూడా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. మామూలు రోజు కూడా 360 రోజులు కూడా శనివారాల పూట కూడా ఇతనే అన్నదాన కార్యక్రమం కూడా జరిపిస్తున్నారు. బుధవారం పూట కూడా నా కార్తీక మాసంలోనూ ఒకటి రెండు బుధవారాలు కూడా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. అన్నం అంటే పరబ్రహ్మ. ఆ అన్నదానం మించింది ఏది? అన్నదానం కన్నా అన్నది గొప్పదానం, అన్నదానం. దీన్ని మించినది గొప్ప దానం ఏదీ లేదు. ఓకే ఓకే, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you. ఇక్కడ షీలా నగర్ అయ్యప్ప స్వామి గుడిలోని ఇక్కడ కూడా మాల తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా దూరంగా వెళ్ళలేని అవకాశం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి 18 మెట్లు ఎక్కి మాల తీసుకోవచ్చు. ఇదంతా గొప్ప వరంగా భావిస్తారు ఈ చుట్టుపక్కల ప్రజలు కూడా. ఓకే, చూడండి, ఈ మహాత్మ కార్యక్రమానికి చేపట్టిన వారు శ్రీ శ్రీ అబ్బుల్రాజు గారు ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఇవాళ 4 సోమవారం నాడు అందరూ కూడా భక్తులు భారీ జనంతో వచ్చి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారని అని కోరుకుంటున్నాము.
నమః. శంకరాయ నమః. శూలపాణేయ నమః. ఖట్వాంగనేయ నమః. విష్ణువల్లభాయ నమః. అంబికానాథాయ నమః. శ్రీకంఠాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ శివ మహేశ్వరాయ నమః. శంభవేయ నమః. పినాకినేయ నమః. శశిశేఖరాయ నమః. చెప్పాలి. లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. కృపానిధయేయ నమః.
భగవాన్ శరణం దేవి శరణం స్వామి పాదం స్వామి శరణం. ఎరుమేలి వాసుడే, నిత్య బ్రహ్మచారుడే దారుడే స్వామి శరణం స్వామి భగవాన్ శరణం. వందనమప్ప రాజ రాజ మాలలు వేసి దీక్షలతోని ఇరుముడి కట్టి అడెత్తులు పెట్టి నీ కొండకు వందనమప్ప వణకమప్ప పిల్లల వీర వీరమణికంఠ మామిడి.
స్వామి శరణం.
వీళ్ళు లేచిపోయే వరకు బయట ఆగమాస్తారు. తోకడ్డి లేకండి సైడ్ నిలబడండి.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.